Ilaiyaraaja గారు జగదేక వీరుడు అతిలోక సుందరికి ఆయన మ్యూజిక్ పాటలన్నీ చేస్తున్నారు, ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట చేస్తున్నారు. చేస్తున్న టైంలో అబ్బని తీని దెబ్బ సిచ్యువేషన్ సాంగ్,
ఓకే.
ఆ సాంగ్ టైంకి పాట రాసి ఆల్రెడీ చేయగానే ఆయన అన్ని పాటలు కూడా హార్మోనియం మీదే. ఇళయరాజా గారు కానీ మ్యాక్సిమం మణిశర్మ గారు కూడా ఏదైనా పాట ట్యూన్ వినిపించాలంటే ఫస్ట్ హార్మోనియం పెట్టి మీదే వినిపిస్తారు. ఆయన చేసిన సూపర్ హిట్ సాంగ్స్ అన్నీ కూడా ఇప్పటికీ ఇళయరాజా గారు అదే ఫాలో అవుతారు. ఫస్ట్ వినిపించాలంటే హార్మోనియం మీదే వినిపిస్తారు. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, లేని వాళ్ళకైతే వెళ్ళిపోతారు, సార్ మాకు అర్థం కావట్లేదు సార్ హార్మోనియం మీదని. అయితే అప్పుడు కూడా ఆయన వితౌట్ లిరిక్ ఏం లేనప్పుడు ట్యూన్ని అలా వినిపించారట. abbani teeyani debba song అని మీరు ఇమాజిన్ చేసుకోండి, తానానే తానా అది ఇళయరాజా గారి వాయిస్లో ఎలా ఉండుంటుంది అనేది అప్పట్లో జగదేక వీరుడు అతిలోక సుందర్ టైంలో అశ్విని దత్ గారికిను రాఘవేంద్రరావు గారు తాననే తాననే నానా అని, అంటే వాళ్ళకున్న ఇది వేరు సార్.
కష్టం జడ్జ్ చేయడం. అసలు ఆయన రానివ్వడని విన్నానండి నేను.
అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా బ్యానర్స్, పెద్ద ప్రొడ్యూసర్స్ వాళ్ళు, డైరెక్టర్స్, సూపర్ హిట్ డైరెక్టర్స్ కదా.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళకి ఎంత ఉందో వాళ్ళు కూడా అంతే రేంజ్లో ఉన్న ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ సక్సెస్ఫుల్గా.
హ్మ్.
అయితే అది విన్న తర్వాత రాఘవేంద్రరావు గారు అండ్ అశ్విని దత్ గారు వాళ్ళు, సార్ ఏంటి సార్ ఇది పాట ఏదో కొంచెం సాడ్ వెర్షన్లో ఉంది సార్, ఇది కొంచెం అదేమో మంచి జగదేక వీరుడు అతిలోక సుందరి సూపర్ స్టోరీ, శ్రీదేవి గారు, మరి ఇది పాట అది అని అన్నారట. కొంచెం గట్టిగా చెప్పలేరు సార్ ఇది అంటే కొంచెం అంటే ఏదో సాడ్ లాగా, అంటే అప్పుడు ఆయనే వినిపించేది కదా ఇళయరాజా గారే, ఆయన వాయిస్లో ఆయనే వినిపిస్తారు.
గట్టిగా చెప్పలేరు ఆయనకి.
తానానే నానానే నానా అని మామూలుగా తానని అన్నప్పుడు సార్ ఇది ఏదో తేడా కొడుతుంది సార్ పాట ఏదో అయితే ఆయన అన్నారట. నాకు కూడా నేను ఒక ఇంటర్వ్యూలో విన్నాను వాళ్ళు చెప్పింది, వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఈ జగదేక వీరుడు అతిలోక సుందరి పాటల ఎక్స్పీరియన్స్లో చెప్పినప్పుడు అన్నారట, సరే ఒక పని చేయండి, మీకు నేను కాదు మీకు ఆ చక్రవర్తి గారు కరెక్ట్, తటక్ తటక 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 అని అలా అలా కొట్టించి ఆయన కరెక్ట్, మీరు ఆయన పెట్టుకోండి ఆల్రెడీ, అలాంటి ఇది మీకు వస్తుంది, మీరు ఒక పని చేయండి వినండి ఇది అయిపోయిన తర్వాత అన్నారట. అయిపోయిన తర్వాత విన్న తర్వాత ఆయన లిరిక్స్ అన్నీ బయట తర్వాత సూపర్ హిట్ సాంగ్ abbani teeyani debba అనేది ఒక సూపర్ హిట్ దెబ్బ పాట అనేది అలా అలా పడిపోయి కామన్ మ్యాన్లో abbani teeyani debba song అనేది ఒక సూపర్ హిట్ సాంగ్ ఈ రోజుకి. అంటే
అంటే ఆయన కంపోజ్ చేసిన తర్వాత వినిపించాడా?
ఆ తర్వాత మీరు వినండి అసలు ఫస్ట్, మీరు ఎందుకు కంగారు పడతారు, మీరు వినండి, విన్న తర్వాత బాగోలేకపోతే అప్పుడు ఏం చేద్దాం చూద్దాం అని చెప్పేసి అన్నారట. వినకుండా మీరు ఎలాగంటాను, యాక్చువల్గా అది ఆ రావడానికి ఒక చిన్న రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఆ రాగమే సాడ్ రాగం, శివరంజని.
abbani teeyani debba అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంతర్యామి ఉంది కదా, అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ విచటని సొచ్చితిని అంటే వెళ్ళిపోయేటప్పుడు పాట సేమ్ రాగం.
సేమ్ రాగం. ఓకే.
అలాగే మీరు ఇంకో పాటలో మేఘ సందేశంలో ఒక పాటలో ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా అంటే ఇంత సాడ్గా వెళ్ళే రాగంలో abbani teeyani debba పాట అనేటప్పుడు ఎలా ఉంటుంది అనేది అర్థం కాలేదు వాళ్ళకి, సాడ్ రాగంలో అనేది.
Oh my God!
That is the greatness of Ilaiyaraaja గారు. ఆ పాటని అసలు సిల్వర్ స్క్రీన్ మీద చూస్తే అక్కడ చిరంజీవి గారు, శ్రీదేవి గారి స్టెప్పులు, సుందరం మాస్టరు వాళ్ళు అసలు పిచ్చెక్కిపోయింది అనమాట పాట వింటే. ఈ రోజుకి it's a blockbuster Abbani Theeyani Debba పాట అనేది. అంటే ఎందుకు చెప్పానంటే జడ్జిమెంట్ అనేది దీన్ని తీసుకునే, ఇదే రాగాన్ని తీసుకుని మణిశర్మ గారు అంటే మణిశర్మ గారికి నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటా, మణిశర్మ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని అని.
'జగదేక వీరుడులో' ఫస్ట్ అదే గుర్తొస్తుంది.
ఎందుకంటే ఆయన దగ్గర వర్క్ చేయలేకపోయినా, వచ్చిన సందర్భం నాకు వచ్చినా కూడా నేను వర్క్ చేయలేకపోయినా.
ఏ పాటండి శివరంజనిలో?
మణిశర్మ గారు చేసింది సమరసింహారెడ్డిలో అందాల ఆటబొమ్మ సాంగ్.
హ్మ్. ఓకే.
అందాల ఆటబొమ్మ అసలు సూపర్ హిట్ సాంగ్ అది.
హ్మ్.
సేమ్ అనమాట, అంటే ఇన్స్పిరేషన్ అదే, మళ్ళీ సేమ్ ఇదే రాగం, మళ్ళీ అదే super hit song melody, అది అందాల ఆటబొమ్మ సూపర్ సాంగ్, ఉదిత్ నారాయణ అక్కడ సుజాత గారు సాంగ్.
okay. సూపర్. హ్మ్.
సో అట్లాగా అంటే జడ్జిమెంట్ అనేది అంటే కొంతమంది డైరెక్టర్స్కి, ఇప్పుడున్న వాళ్ళకి కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. అంటే తెలియదు, మనం ఏం చెప్పలేము sir, we have to accept అంతే. లేదంటే ఓకే సరే అండం అంతే మనం. ఎందుకంటే అలా ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు సార్. సో నేను ఎప్పుడూ దేవుని దండం పెట్టుకుంటాను, దేవుడు నాకు ఎవరైనా డైరెక్ట్ వస్తే కొంచెం అవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేనేమైనా మాట్లాడడానికి, నేనేమైనా నేర్చుకోవడానికి ఉంటుంది నాకు. సో ఇవన్నీ తెలియకపోతే నాకే కష్టం. సో ఎందుకంటే నేను చాలా ప్యాషనేట్గా, నేను తెలియకపోయినా తెలుసుకుంటాను, నాకు ఇది తెలియదు అంటే నేను తెలియదని చెప్తా, తెలుసుకుంటాను. అలా ఉన్నప్పుడు ఆ డైరెక్టర్లు కూడా అలా ఉండేటట్టు. కానీ చాలామంది నా దగ్గర రాగానే ఏం చెప్తారంటే, చాలామంది మేబీ నాకొక్కడికే కాదు, చాలామంది కొత్త మ్యూజిక్ డైరెక్టర్లకి ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే అయ్యి ఉండొచ్చు. సార్ మన పాటలు చాలా బాగుండాలి, సూపర్ హిట్ అవ్వాలి సార్, క్వాలిటీ మాత్రం అదిరిపోవాలి, బడ్జెట్లు మనం అడగద్దు ఎంత ఉంటాయనేది, కానీ ఒక అఖండ ఒక విక్రము అంటే థియేటర్లో అలా అనగానే నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది, అఖండ విక్రమ్ అనగానే.
హ్మ్.
ఎందుకంటే ఆ బడ్జెట్లు వేరు, అఖండ విక్రమ్ బడ్జెట్లు వేరు, వీళ్ళు పెట్టే బడ్జెట్లు వేరు.
హ్మ్.
ఈ 2 కోట్లు 3 కోట్ల సినిమాకి అఖండను విక్రము, అక్కడ అనిరుద్ధ్ ఎక్కడ, తమన్ గారు చేసింది ఎక్కడ. అఖండ అది కొడితే ఆల్రెడీ థియేటర్లో బాక్సులు బదులైపోయాయి అమెరికాలో.
ఆ సౌండ్కి. అంటే అది ఎంత చేస్తే ఆ సౌండ్ వచ్చి ఉంటుంది అంటే it's a basic logic sir. అంటే ఏ రేంజ్లో ఆ మ్యూజిక్ చేస్తే, అంటే ఆ మ్యూజిక్ డైరెక్టర్ దానికి ఎంత శ్రమ పడితే ఆ రేంజ్ క్వాలిటీ అవుట్పుట్ వచ్చి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఎన్నిసార్లు చేస్తుంటే, ఎన్ని మిక్స్లు చేస్తే, ఎన్ని లైవ్ ఆర్కెస్ట్రా చేస్తే, ఎంతమంది మ్యూజిషియన్స్ వర్క్ చేస్తే అవుట్పుట్ వచ్చింది. అంటే చాలామంది చూస్తే నాకు నవ్వు వస్తుంది, నేను బయటికి నవ్వకుండా లోపలే నవ్వుకుంటా. బయటికి నవ్వుతూ వీడు మళ్ళీ సినిమా ఇవ్వడమేమో, ఎందుకు వచ్చిన బాధ, ఈగో ఫీలింగ్ తీసుకుంటాడు, ఫ్రీగా వచ్చేది అదే కదా మన ఇండస్ట్రీలో అని బయటకి ఏం ఎక్కువ అనకుండా ఓకే అన్న సరే సరే నువ్వు బడ్జెట్ ఏమైనా ఉంటే చెప్పు అంట నేను. సో అది తెలియదు అనమాట. అంటే ఎందుకు వస్తుంది, రాదు కదా సార్, అవుట్పుట్ ఎలా వస్తుంది.
Yes yes
so దానికి సఫిషియెంట్గా ఉంటే వస్తుంది బడ్జెట్.
కరెక్ట్.
సో ఇలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి దాటుకుంటూ ఇప్పుడు సినిమాలు జర్నీ మ్యూజిక్ వైపు వెళ్ళాను. సో మేబీ వచ్చిన తర్వాత ఆడియన్స్ ఎలా తీసుకుంటారు, బట్
లేదు సార్, డెఫినెట్గా మీ సినిమా రిలీజ్కి ముందే మేము మీ ఇంటర్వ్యూ చేసాము.
సో ఖచ్చితంగా
డెఫినెట్గా మీ సినిమా రిలీజ్ తర్వాత ఎప్పుడు అనుకుంటున్నారు?
త్వరలో మేబీ అక్టోబర్లో ఆడియో రావచ్చు సార్.
అక్టోబర్ ఆడియో రిలీజ్ చేయండి.
అక్టోబర్లో ఆడియో రిలీజ్ అవుతుంది.
డెఫినెట్గా మరోసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే అవకాశం.
సో ఖచ్చితంగా అందరికీ నచ్చే పాటలే చేశాను అనుకుంటున్నాను. ఆడియన్స్ విన్న తర్వాత వాళ్ళందరూ చెప్తారు ఎలా ఉన్నాయి పాటలు అనేది. బట్ ఆల్వేస్ ఎక్కువగా నేను వర్క్ చేసే నా మోటివ్ కూడా ఎలా ఉంటుందంటే, మన టాలెంట్ ఎలా ఉంది అనేది ఎవరికి అవసరం లేదు సార్. మనం ఎంత మంచి పాట ఇచ్చాము, జనాల్లోకి క్యాచీగా ఇలా వెళ్ళిపోయే పాట ఇచ్చామా లేదా, ఫుట్ ట్యాపింగ్ సాంగ్ ఇచ్చామా లేదా, ఇలా వెళ్ళగానే ఒక పల్లవి మళ్ళీ తిరిగి పాడుకునే పాట ట్యూన్ ఇచ్చామా లేదా అనేదే కావాలి కామన్ లిజనర్కి.
కరెక్ట్. ఎగ్జాక్ట్లీ. కరెక్ట్.
సో మ్యాక్సిమం దేవుడి దయ వల్ల అలాంటి పాటలే, అలాంటి కంపోజిషన్సే చేయడానికి ఎక్కువ నేను ఇష్టపడతాను.
డెఫినెట్.
సో అవే చేశాను అనుకుంటున్నాను. మా డైరెక్టర్కి వాళ్ళందరికీ కూడా నచ్చాయి. సో హోప్ఫుల్లీ జనాలందరికీ కూడా నా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాల పాటలు నచ్చుతాయని, సో అందరూ ఆదరిస్తారు.